కిడ్నీల వాపుతో బాధపడుతున్న ఏడాది వయసున్న బాలుడికి నగరంలోని ప్రీతి ఆసుపత్రి వైద్యులు అరుదైన చికిత్స చేశారు. ప్రీతి యూరాలజీ కిడ్నీ ఆసుపత్రికి చెందిన chief consultant urologist, robotic surgeon, managing director doctor V Chandramohan Taj Deccan హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. రాజేంద్రనగర్ ప్రాంతానికి చెందిన ఓ క్యాబ్ డ్రైవర్ కుమారుడికి పుట్టుకతోనే రెండు కిడ్నీల్లో వాపు సమస్య ఏర్పడింది. చికిత్స చేయకపోతే మూత్రపిండాల పనితీరు తీవ్రంగా దెబ్బతినే ప్రమాదం ఉంది. స్వదేశీ టెక్నాలజీతో రూపొందించిన ఎస్ఎస్ఐ మంత్ర అనే రోబోటిక్ పైలోప్లాస్టీ సిస్టంతో విజయవంతంగా శస్త్రచికిత్స చేశారు. రోబోటిక్ సర్జరీలో వైద్యులు ఒక కన్సోల్ వద్ద ఉండి లోపలి దృశ్యాలను మరింత పెద్దగా చూస్తూ అత్యంత ఖచ్చితత్వం, యాంత్రిక చేతులతో కేవలం 4 రంధ్రాలు చేసి చికిత్స నిర్వహించారు. ఒక్కో కిడ్నీకి 38 నిమిషాల సమయం పట్టింది. దీనివల్ల ఎనస్థీషియా ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం తప్పింది. రోగిని 24 గంటల్లోనే డిశ్చార్జ్ చేశారు. బాధిత కుటుంబానికి ఖర్చు కూడా గణనీయంగా తగ్గింది. ఏడాది వయసున్న బాబుకు ఇండియన్ రోబోటిక్ శస్త్రచికిత్స చేయడం చాలా సంక్లిష్టంగా మారిందనే విషయమని డాక్టర్ చంద్రమోహన్ తెలిపారు.
ఇది ఫోర్త్ ప్రెస్ మీట్ మనకు ప్రీతి కిడ్నీ హాస్పిటల్ నుంచి. 3 బ్రాంచెస్, కేపీహెచ్బి, కొండాపూర్, బిహెచ్ఈఎల్. ఇప్పుడు పేషెంట్ వాళ్ళ ఫాదర్, పేషెంట్ పేరేం పేరునా? గోవింద్. పేషెంట్ వాళ్ళ ఫాదర్, పేషెంట్ పేరు భరత్.
ఇతను భరత్.
అయినా మనం పేరు చెప్పకూడదు. ఏజ్ ఇప్పుడు 1 ఇయర్ దగ్గర దగ్గర 1 ఇయర్ కూడా కాలేదు. నువ్వు మాట్లాడు గోవింద్,
చేస్తున్నాం. అమౌంట్ కూడా లేకుండా సార్ మంచిగానే సర్జరీ చేశారు మాకు. మా బేబీ కూడా పర్వాలేదు లేకుండా వారంలో మంచిగా బేబీ ఆడుకుంటుంది ఇప్పుడు ఇక్కడ.
నువ్వు మాట్లాడు. తెలుగు వస్తుందా నీకు? మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
సార్, నా పేరు ఉమా.
చెప్పనా క్విక్గా ఇంగ్లీష్లో?
చెప్పండి sir.
ఒక ఇంత ఎలాబరేటివ్ కాకుండా బ్రీఫ్గా చెప్పేస్తాను.
After the several times, any completion in problem
ఇంకా Managing Director, Preethi Urology and Kidney Hospital, Hyderabad. We are group of hospitals at Kondapur, BHEL and KPHB. We have treated one baby. ఒక సంవత్సరం ఉన్న బేబీని పుట్టుకతోనే కిడ్నీలో వాపు వచ్చింది. దాన్ని పియూజే అబ్స్ట్రక్షన్ అంటారు. ఈ బేబీకి అన్ఫార్చునేట్గా రెండు కిడ్నీల్లో వాపు ఉంది కాబట్టి, కిడ్నీ పనితీరు తగ్గింది కాబట్టి మన దగ్గరికి 1 ఇయర్ లోపలే వచ్చారు ప్రీతి కిడ్నీ హాస్పిటల్కు. అప్పుడు బేబీకి ఒకవైపు సర్జరీ చేద్దామనుకున్నాము. దీనికి రోబోట్ వాడాము. ఈ రోబోట్ పేరు ఎస్ఎస్ఐ మంత్ర. ఇది ఇండియాలో తయారు చేయబడింది. దీన్ని చేసింది సుధీర్ శ్రీవాత్సవ గారు. ఈ రోబోట్తో సర్జరీ చేసినప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే, ఈ బేబీకి అబ్డామిన్లో 4 కీ హోల్స్ వేసి రోబోటిక్ చేతులను దాంట్లో లోపలికి పంపించి ఒకవైపు సర్జరీ చేశాము. ఒకవైపు చాలా బాగా అయిపోయి 45 నిమిషాల్లో అయిపోయినందుకు అనస్థీషియా డాక్టర్ ఇంకోవైపు కూడా చేసుకోవచ్చు అంటే అదే కీ హోల్స్తో అదే రోబోట్ను ఇంకోవైపు పెట్టి మళ్ళీ రోబోటిక్ సర్జరీని కుడివైపు కూడా చేసేసాము. ఈ రెండు వైపులా సక్సెస్ అయ్యి బేబీ సాయంత్రం కల్లా నీళ్లు తాగడము, రాత్రి కల్లా మోషన్ పోవడము, మరుసటి రోజు పొద్దున పాలు తాగడము, మరుసటి రోజు సాయంత్రం కల్లా డిశ్చార్జ్ చేయడం జరిగింది. అంటే ఒక్క రోజులోనే ఇంత మేజర్ సర్జరీ రెండు కిడ్నీలకు ఆపరేషన్ చేసి రోబోటిక్ ద్వారా చేయడం వలన బేబీకి చాలా బెనిఫిట్ అవుతుంది. అట్లే కాకుండా బేబీకి రెండోసారి సర్జరీ వచ్చినప్పుడు అంత ఖర్చు అవ్వదు, రెండోసారి సర్జరీ అవసరం ఉండదు, రెండోసారి అనస్థీషియా కూడా అంత అవసరం ఉండదు, మందులు కూడా అవసరం ఉండదు. ఇది చాలా అడ్వాంటేజ్. ఇలాంటి సర్జరీస్ అమెరికన్ రోబోట్స్తో చేస్తే 5 లక్షల వరకు అట్లా అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇండియన్ రోబోట్తో చేస్తే 1.5 లక్ష, 2 లక్షల్లోనే చేయొచ్చు. అంటే హాఫ్, 2.5 టైమ్స్ తక్కువ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి రోబోటిక్ పరికరాలు ఇండియాలో ఇప్పుడే స్టార్ట్ అయినాయి. హైదరాబాద్లో ప్రీతి కిడ్నీ హాస్పిటల్లో ఇండియన్ రోబో ఎస్ఎస్ఐ మంత్ర ప్రైవేట్ హాస్పిటల్లో ఫస్ట్ మనమే 1 ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేశాము. దాని నుంచి ఇప్పుడు 100 సర్జరీలు చేశాము. ఏ పేషెంట్కు ప్రాబ్లం కాలేదు. దాన్ని మనం పబ్లిష్ కూడా చేస్తున్నాము. ఇది కడుపులో ఉన్న ఏ సర్జరీకైనా ఉపయోగపడుతుంది. ఇలాంటి రోబోటిక్ ప్రక్రియ ద్వారా ఫ్యూచర్లో మిడిల్ క్లాసు కూడా ఈ సర్జరీ అందుబాటులో ఉంటుంది. 10 ఏళ్ల కిందట ఇది చాలా కాస్ట్లీ సర్జరీ. ఇప్పుడు నిదానంగా అన్ని హాస్పిటల్ ఇండియాలో 65 రోబోల ద్వారా దీన్ని చేస్తున్నారు. అంతేకాకుండా టెలి సర్జరీ అంటే ఈ హాస్పిటల్ నుంచి ఇంకో హాస్పిటల్లో కూడా సర్జరీ చేయొచ్చు. ఇట్లాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వచ్చే రోబోటిక్ టెక్నాలజీ ఫ్యూచర్లో ప్రాక్టికల్గా ఉంటాయి. అదే మేము ఇప్పుడు చేసి ఈ బేబీని ఇక్కడ ప్రెస్ మీట్లో రిప్రజెంట్ చేయడం జరిగింది. ఇది ఒక మిరాకిల్. ఇండియాలో ఎస్ఎస్ఐ మంత్ర రోబోతో చేసిన 1 ఇయర్ బేబీ ఇదే ఫస్ట్ టైము. వరల్డ్లో కూడా చాలా అరుదైన కేసులు ఉంటాయి, నెంబర్స్ 10 కంటే తక్కువ ఉంటాయి. అందువలన ఈ బేబీకి చాలా బెనిఫిట్ అయిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మా Preethi kidney hospital team plus patients, patient వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you.
Right. Got it.